శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to VMK Astro-Numerology channel. మేషరాశి వారికి రాబోయే 2026వ సంవత్సరంలో వారి సంవత్సర ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. మేషరాశికి అధిపతి కుజుడు. మేషరాశిలో అశ్విని 4 పాదాలు, భరణి 4 పాదాలు, కృతిక 1వ పాదం, మొత్తం 9 నక్షత్ర పాదాలు ఉంటాయి కదా. సో వీరందరికీ ఏ విధంగా ఉండబోతుంది వివిధ కేటగిరీ వాళ్ళకండి, విద్యార్థులకి, ప్రేమలో ఉన్నవారికి, ఉద్యోగస్తులకి, వ్యాపారస్తులకి, రైతులకి, అదేవిధంగా విదేశీయానం, ఈ యొక్క సంతాన సంబంధమైన విషయాలు, ఇన్వెస్ట్మెంట్, ప్రాపర్టీ సంబంధం, కుటుంబ సంతోషానికి సంబంధించిన విషయాలు, ప్రాపర్టీ సంబంధం, రెమెడీస్, ఇవన్నీ కూడా చూద్దామండి. సో చివరి దాకా చూడగలరు, నచ్చితే లైక్ చేయగలరు, 10 మంది బంధుమిత్రులకు షేర్ చేయగలరు. 2025వ సంవత్సరంలో ఎక్కువ కష్టాలు, ప్రమాదాలు, ప్రకృతి విలయాలు, ఆర్థిక ఒత్తిడిని చాలామంది చవి చూశారండి వారి జీవితాల్లో. మరి ఎలా ఉండబోతుంది 2026 సంవత్సరం అనేది మనము చూద్దాం. ముఖ్యంగా 2025 అన్నప్పుడు సంఖ్యాశాస్త్రం ప్రకారం కూడాను నెంబర్స్ కనుక మనం యాడ్ చేసుకుంటూ వెళ్తే 2 + 0 + 2 + 5 = 9 అవుతుంది. 9 అంటే ఏంటి? మార్స్, కుజుడు, అంటే దూకుడు, గొడవలు, ఫైటింగ్. సో ఇట్లాంటివి ఎన్నో రకమైన మనం చూసామండి, ప్రమాదాలు, సడన్ థింగ్స్ చూసాము. మళ్ళీ 2026 అంటే 2 + 0 + 2 + 6 = 1 అంటే రవి అవుతారండి. కాబట్టి సో లీడర్షిప్ అనేది ప్రపంచవ్యాప్తంగా చాలా మార్పులు చేర్పులు వస్తున్నాయి. ఏది ఏమైనా కూడా 2026 సంవత్సరంలో పరిస్థితులు మెరుగవుతాయి అని చెప్పవచ్చు. ముఖ్యంగా ఏంటంటే ఈ యొక్క శనిచరుడు స్థిరంగా ఉంటారు మీనరాశిలో. మేషరాశి వారికి సాడే సాతి అంటాం కదా, ఏలినాటి శని కొనసాగుతుందండి. ఏప్రిల్ 1, 2025 తేదీన మొదలైంది కదా, 2.5 సంవత్సరం పాటుగా ఉంటారు కాబట్టి సో ఏలినాటి శని అనేది కొనసాగుతుంది. కాకపోతే 2025వ సంవత్సరంలో జరిగిన కష్ట నష్టాల నుంచి కోలుకునే బలాన్ని మాత్రం ఈ యొక్క శని ఇవ్వబోతున్నారు ఈ యొక్క రాశిలో. ఎందుకు అంటే ఈ యొక్క రాశ్యాధిపతి గురుగ్రహము సో జూన్ 2వ తారీఖు నుండి ఆయన బలమైన క్షేత్రమైనటువంటి కర్కాటక రాశిలో స్థితి పొందబోతున్నారు. ఆ ఇంటి ముందర బలంగా అవుతున్నారు. మరి అదేవిధంగా రాహుకేతువులు 2026 చివరి వరకు డిసెంబర్ 5వ తారీఖు వరకు కూడా రాహువు కుంభంలోనే ఉంటారు, కేతువు ఈ యొక్క సింహరాశిలో ఉంటారండి. ఈ యొక్క రాహుకేతుల ప్రభావం అనేది 2026లో ఎక్కువగా ఉంటుంది. 27వ సంవత్సరంలో రాశులు మారుతారు కాబట్టి సంవత్సరాంతంలో 27లో ఎక్కువగా వారి యొక్క ప్రభావం అధికంగా ఉంటుంది అని చెప్పవచ్చు. మరి ఈ యొక్క గురుగ్రహ మార్పు ఈ సంవత్సరం చూసుకోవాల్సింది ఏంటయ్యానంటే ముఖ్యంగా మన తెలుగు వారికి ఉగాది తర్వాత మంచి ఫలితాలు వస్తాయని భావించాలి. ఎందుకయ్యారంటే ఉగాది తర్వాతనే మనకు ఏప్రిల్, మే, జూన్ నుండి ఆయన రాశి మారుతాడు కాబట్టి సో ఆ చివరి నుండి మనకు ఉత్తమ సంవత్సరం అని చెప్పాలండి ఈ యొక్క మేషరాశి వారికి. మరి ఈ యొక్క గురుగ్రహం ఏంటంటే జనవరి 1వ తారీఖున మిథున రాశిలో ఉంటారు, 3వ స్థానంలో. అంటే 2026 గురించి మాట్లాడుతున్నాం కాబట్టి జూన్ 2వ తారీఖు నుండి ఈ యొక్క గురుగ్రహం కర్కాటక రాశిలోకి మారబోతున్నారు, 4వ స్థానం. 4 అంటే ఏంటి? మదర్, ఫ్యామిలీ హ్యాపీనెస్, సుఖస్థానము, సో ప్రాపర్టీ, ఇవన్నిటికీ సంబంధించిన రాశి అండి ఇది. సో ఈ మేషరాశి వారికి ఉత్తమ ప్రభావం అంటే ఎక్సలెన్స్ రిజల్ట్ రావడానికి అవకాశం ఉంటుంది. 4వ స్థానానికి చాలా ఉంది. ఎన్ని ఉన్నా ఫ్యామిలీ హ్యాపీనెస్ లేకపోతే అంతా మన సాఫీగా ఉన్నట్టు కూడా కాదు కాబట్టి. మరి ఇదే అక్టోబర్ 31వ తేదీన ఈ యొక్క గురుగ్రహము 5వ స్థానం అంటే సింహరాశిలోకి వెళ్తారండి. జూన్ 2వ తారీఖున కర్కాటకంలో వెళ్తారు, 31 అక్టోబర్ నుంచి సింహరాశిలోకి వెళ్తారు. కొంతకాలం పాటు అక్కడ ఉంటారు. 24 జనవరి వరకు కూడా ఈ యొక్క సింహరాశిలో ఉంటారు, 5వ స్థానంలో మిత్రక్షేత్రంలోనే ఉంటారండి. సో ఇది కూడా బాగానే ఉంటుంది. మరి ఉద్యోగము, ధనము, ఆస్తి ఇవిటి పరంగా ఏ విధంగా ఉండబోతుందో చూద్దామండి. ఉద్యోగ స్థానం అంటే 10వ స్థానం కదా. మేషరాశి వారికి 10వ స్థానాధిపతి శని, 10వ స్థానం మకరం అవుతుంది. మకరం మీద ఏ గ్రహాల యొక్క దృష్టి ఉంటుందయ్యా అంటే జూన్ 2వ తారీఖు నుండి ఈ యొక్క గురుగ్రహము దశమ మీద దృష్టి పెడుతూ ఉంటారు, ఉచ్చక్షేత్రం నుంచి దృష్టి పెడుతూ ఉంటారు. అంటే ఏంటంటే కొత్త ఉద్యోగం లేదు అని అంటే న్యూ జాబ్ కానీ కొత్త ఇంప్రూవ్మెంట్ కోసం కొత్త వృద్ధి అవకాశాలు, లేదంటే ఆదాయంలో మార్పు పొందుతారు. ఎందుకంటే జూపిటర్ అంటే గురుగ్రహము ఎన్హాన్స్ చేసే గ్రహం, పెంచే గ్రహం కాబట్టి ఆదాయంలో మార్పు ఉంటుంది. ఉద్యోగం లేని వారికి ఉద్యోగం దొరుకుతుంది. ఉన్న ఉద్యోగాల్లో బాధ్యతలు పెరుగుతాయండి, రెస్పాన్సిబిలిటీ పెరుగుతుంది. కానీ పదోన్నతికి కొంచెం ఆలస్యం అవ్వచ్చు, కానీ బట్ రెస్పాన్సిబుల్గా మీరు మంచి ఒక వర్క్ ఇవ్వటం లాంటి దానివల్ల మీరు గ్రో అవుతారని చెప్పవచ్చు. మరి గవర్నమెంట్ ఉద్యోగస్తులు కూడా, ప్రభుత్వ ఉద్యోగస్తులకి ఏంటంటే పదోన్నతి కలగటం, శాలరీలో ఇంప్రూవ్మెంట్, వేతన పెరుగుదల ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది చెప్పాలండి. ఫైనాన్షియల్గా అంటే ఆర్థికంగా స్టేబుల్గా ఉంటారు అని చెప్పవచ్చు. మరి ధనలాభాలు, ఖర్చులు అంటే ఏంటంటే ఆర్థిక స్థితి ఏ విధంగా ఉంటుంది, ధనలాభం మరి ఖర్చులు ఏ విధంగా ఉంటాయంటే ఈ యొక్క గురుగ్రహం ప్రభావం వల్ల జూన్ 2వ తారీఖు నుండి అక్టోబర్ 31 మధ్య వరకు కూడా 4వ స్థానంలో ఉంటారు కదా గురుగ్రహము బలమైన క్షేత్రంలో. సో కాబట్టి ఏంటంటే ఊహించని లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇన్సూరెన్స్ కావచ్చు, పాత అప్పు ఎప్పుడో తీసుకున్న అప్పు విషయంలో కావచ్చు, వారసత్వంగా అంటే పెద్దల యొక్క పూర్వీకుల యొక్క ఆస్తి విషయంలో కానీ, లాటరీ కొంతమందికి అలవాటు ఉంటుందండి. ఇలా అలాంటి వారికి కొంత ఏదైనా ఇంప్రూవ్మెంట్, పాజిటివిటీ, లక్ అనేది కలిసి వస్తుందని చెప్పాలి. అలా అని అందరూ మేము ఈ యొక్క లాటరీలు అంటే మనం రికమెండ్ చేయట్లేదండి. శని ప్రభావం వల్ల 2025 సంవత్సరంలో ఖర్చులు బాగా పెరిగి ఉండి ఉంటాయి. కానీ 2026 సంవత్సరంలో కాస్త తగ్గుముఖం పెడతాయి. ఎందుకంటే ఆ శని మీద ఇప్పుడు గురుదృష్టి ఉండబోతుంది కాబట్టి. మరి అక్టోబర్ 31వ తేదీ తర్వాత ముఖ్యంగా ఏంటంటే గురుగ్రహము 5వ స్థానంలోకి సింహరాశిలోకి వెళ్తారు కాబట్టి సప్తమ దృష్టి చేత లాభస్థానాన్ని చూస్తారు. ముఖ్యంగా ఏంటంటే జీతాలు బాగా పెరగటం, పెట్టుబడిలో లాభాలు, మీరు పెట్టిన పెట్టుబడికి లాభం రావటం, ట్రేడింగ్లో కూడా ఫిఫ్త్ హౌస్ అంటే ఇన్వెస్ట్మెంట్, స్మార్ట్ వేలా ఇన్వెస్ట్మెంట్ చేయడం, 11 లాభాలు కాబట్టి ట్రేడింగ్లో కానీ రిటైలింగ్లో కానీ గణనీయమైన లాభాలు వస్తాయి అని చెప్పవచ్చు. మరి ఇల్లు, ఆస్తి, ప్రాపర్టీకి సంబంధించి ఇప్పటి వరకు ఇల్లు కానీ లేదా స్థలం కానీ లేదంటే ఈ సంవత్సరం వాటి కొనుగోలుకు, అంటే ముఖ్యంగా స్థలం కావచ్చు, ఫ్లాట్ కావచ్చు, ప్లాట్ కావచ్చు పొందడానికి అత్యుత్తమైన అవకాశాలు ఉన్నాయండి. మీరు కనుక ఎఫర్ట్స్ పెట్టి ఫోకస్ చేస్తే గోచారంలో గురుగ్రహం సపోర్ట్ ఉంది కాబట్టి చాలా మంచి అవకాశాలు ఉన్నాయని చెప్పవచ్చు. మీరు ప్రయత్నించండి, ఎఫర్ట్స్ పెట్టకుండా ఏది రాదండి. కాబట్టి మీ యొక్క ఖర్చును ముందు నుంచే తగ్గించుకుంటూ ఖర్చు యోగం లేకుండా ఆ ఖర్చు యోగాన్ని ఇన్వెస్ట్ చేసుకోగలిగితే మాత్రం ఎక్సలెంట్గా ఉంటుందని చెప్పవచ్చు. గవర్నమెంట్ కూడా ఏదైనా హౌసింగ్ స్కీమ్స్ కానీ, ఫ్లాట్ల మీద కానీ, హౌసింగ్ బోర్డు కానీ ఇలాంటి స్కీమ్స్ ఏదైనా కూడా మీకు ఏర్పాటు చేసే అవకాశం కూడా కనపడుతూ ఉంది. మరి ఆరోగ్యపరంగా, వ్యాపార పరంగా ఈ యొక్క వ్యాపార సంబంధ బాంధవ్యాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. ముఖ్యంగా ఏంటంటే ఆరోగ్యపరంగా చూసుకుంటే చతుర్థంలో ఈ యొక్క గురుగ్రహం ఉంటారు. అక్టోబర్ 31 వరకు ఉంటారు. నవంబర్ నుంచి జనవరి 24 వరకు కూడా 5వ స్థానంలో ఉంటారు. 10, 11 స్థానం మీద గురుదృష్టి ఉంటుంది. సో ధనపరంగా బాగానే ఉన్నా ఆరోగ్యం మీద కూడా కొంచెం దృష్టి పెట్టాలండి. ముఖ్యంగా ఏంటంటే ఈ యొక్క జూన్ నుంచి అక్టోబర్ మధ్యలో ఎప్పుడైతే గురుగ్రహము ఈ యొక్క కర్కాటకంలో ఉన్నప్పుడు కొద్దిగా వెన్ను నొప్పి, బ్యాక్ పెయిన్ కానీ, గొంతు సంబంధంగా శరీరం మీద ఏదైనా సరే కొన్ని చిన్న చిన్న సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. మరి మీకు కనుక అలాంటి సందేహం ఉంటే కనుక గోచారంలో కొంచెం ఇలాంటి స్థితి కనపడుతూ ఉంది కాబట్టి మీరు డాక్టర్ని సంప్రదించడం ఉత్తమం అండి. బెటర్ టు చెక్ చేయించుకోవడం ఉత్తమం. అదేవిధంగా ఐరన్, కాల్షియము, విటమిన్లు, సప్లిమెంట్స్ కూడా మీరు తీసుకోవడం మంచిది వీక్నెస్ ఉన్నవాళ్ళు. మరి వ్యాయామం అయితేనేమి, సో యోగా ఇలాంటివి కూడా మీరు కొన్ని కొన్ని చేయగలిగితే కనుక 2026లో మొదలెడితే సో హెల్తీగా ఉంటారు, బాగుంటుందని చెప్పాలండి. మరి వ్యాపారము ఈ యొక్క పెట్టుబడుల విషయంలో ఏంటంటే 2026వ సంవత్సరంలో వ్యాపారంలో కొత్త కొత్త అవకాశాలు వస్తాయి. గృహంలో ఇంటీరియర్ మార్పులు చేసుకోవటం, కొత్త కొత్త మెషినరీ కొనుక్కోవటం కావచ్చు, ఫర్నిచర్ కొనుగోలు చేయటం కావచ్చు, ఇవన్నీ కూడా చేస్తారండి. మరి అక్టోబర్ తర్వాత ఈ యొక్క గురుగ్రహం సింహరాశిలోకి వెళ్ళిన తర్వాత మీ యొక్క పెట్టుబడులు, మీ యొక్క ఫండింగ్ ఇవన్నీ కూడా వ్యాపారంలో కానీ గ్రోత్ ఉంటుంది, అభివృద్ధి ఉంటుంది అని చెప్పాలి. గురుగ్రహము సింహరాశిలోకి వచ్చిన తర్వాత 9వ స్థానం మీద దృష్టి పెడుతూ ఉంటారు. మీ యొక్క కోర్టు సమస్యలు కానీ లీగల్గా ఉన్నటువంటి సమస్యలు ఏమైనా ఉంటే వాటికి పరిష్కారం దొరుకుతుందండి. 9th house అంటే గురుడు సింహరాశిలో ఉండి ఆ యొక్క 9ని చూస్తూ ఉంటారు ధనుసు రాశిని. కాబట్టి ఏంటంటే so there is a positive. ఎంతో కాలంగా ఆగి ఉన్న డిలే అవుతున్న కోర్టు కేసులు కూడా సో కొంత వేగవంతంగా ముందుకు వెళ్ళి పరిష్కారం దిశగా వచ్చే అవకాశం ఉంటుంది. మరి సంబంధ బాంధవ్యాలు చూస్తే అక్టోబర్ తర్వాత ఎవరైనా గతంలో భార్యాభర్తలు దూరంగా ఉన్నవారైతేనేమి, లేదంటే డివోర్స్ తీసుకొని ఉండి ఉండేవాళ్ళు, సెకండ్ మ్యారేజ్ కోసం ఎదురు చూస్తున్న వారు, ఇలాంటి వారికి ఏంటంటే సో మీకు రుణానుబంధం రూపేణా కొత్త సోల్మేట్ ఎవరైనా మీకు ఏర్పడే అవకాశం, అంటే సెకండ్ మ్యారేజ్ కూడా తెలిసే పాసిబిలిటీ ఉందని చెప్పొచ్చండి. మరి ప్రేమ విషయంలో ఎలా ఉంటుందంటే ఈ యొక్క నవంబర్ నుండి జనవరి 24 వరకు 5వ ఇంట్లో గురుడు గ్రహం వస్తారండి. అంటే 9వ అధిపతి 5లో ఉన్నారనేది ఒక బలం అన్నమాట. కానీ సాడే సాతి ఏలినాటి శని ఉండటం వల్ల ఆ ప్రేమ వివాహం జరిగే అవకాశం కాస్త తక్కువ. ప్రేమలో మాత్రం పడతారు. సింగిల్గా ఉన్న వారికి కూడా ఏదైనా కొత్త ఫ్రెండ్ కానీ సోల్మేట్ లాగా ఫీల్ అయ్యే అవకాశం ఉంటుంది పరిచయం అవటం వల్ల. మరి పిల్లల చదువు అయితేనేమి, కుటుంబ ఖర్చులు, ఆరోగ్యంపై చిన్న చిన్న సమస్యలు ఏవైతే ఉండి ఉంటాయో అవన్నీ కూడా తగ్గుతాయి. పిల్లలు బాగా చదువుతారు, కుటుంబ ఖర్చులు తగ్గుతాయి, వారి యొక్క సంతానం యొక్క అనారోగ్య సమస్యలు ఏమైనా ఉంటే అవి కూడా తగ్గుముఖం పడతాయి అని చెప్పవచ్చండి. సో ఇంతవరకు చూసాం. మరి విద్యార్థులకు, స్టూడెంట్స్కి ఎడ్యుకేషన్లో ఏముంటుందంటే 2026వ సంవత్సరం అనేది అత్యుత్తమ సంవత్సరం ఈ యొక్క విద్యార్థులకి. ఎందుకంటే గురుగ్రహము 4 మరియు 5 స్థానాల్లో ఉంటారు ఈ సంవత్సరం అంతా కూడా. కాబట్టి ఏంటంటే చదువులో బలపడతారు అని చెప్పవచ్చు. సో పేరెంట్స్ యొక్క, గురువుల యొక్క, కుటుంబ సభ్యుల యొక్క సహకారం మీకు బాగా దొరుకుతుందండి. మీకు సాడే సాతి ఏలినాటి శని ఉన్నా కూడా చదువులో అదృష్టం అనేది కలగటం అనేది జస్ట్ because of Jupiter వల్లనే. కాబట్టి ఏంటంటే సో మీరు ఇంప్రూవ్ చేసుకోవడానికి, ఫోకస్ చేసి మీ గోల్స్ మీద దృష్టి పెట్టడానికి this is the best best time అని చెప్పవచ్చు 2026వ సంవత్సరం. మీరు కనుక న్యూమరాలజీ ప్రకారం చూసినా 2026 అంటే మొత్తం గుర్తు సంఖ్య వచ్చే సంఖ్య 1. మేషరాశి వారికి రవి 5వ స్థానాధిపతి, రవికి నంబర్ 1. సో మీ రాశాధిపతి కుజుడు, రవి మిత్రులే కాబట్టి హైయర్ ఎడ్యుకేషన్ చాలా బాగుంటుందండి. So go ahead. మరి రైతులకు ఏ విధంగా ఉంటుందయ్యా అంటే భూమి లేని వారికి ఎవరైతే ఉంటారో, రైతులు ఉంటారో, గవర్నమెంట్ యొక్క స్కీములతోటి కొంత ఏదైనా ల్యాండ్ పొందడం కావచ్చు, పూర్ పీపుల్. అదేవిధంగా పంటలకు, మీరు పండించిన పంటలకు సరసమైన ధరలు పొందే అవకాశం బలంగా ఉంటుందండి. మరి అక్టోబర్ తర్వాత ఎప్పుడైతే నవంబర్ నుంచి సింహరాశిలో ఈ యొక్క గురుడు వస్తారో మీ యొక్క పంటలు అమ్మడం ద్వారా లాభం పొందడం, ఈ యొక్క ఏవైతే కనుక ఈ పురుగుల మందులు సమస్యలు ఇలాంటివి ఉంటాయి కదా, ఇలాంటి సమస్యలు తగ్గుతాయండి. మరి రాజకీయ నాయకులకు ఏ విధంగా ఉంటుంది అని అంటే ప్రపంచవ్యాప్తంగా రాజకీయ రంగంలో చాలా మార్పులు వస్తాయి. కొంతమంది ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి పెద్ద పెద్ద లీడర్స్ ఎవరైతే ఉంటారో కొంతమందికి వారి యొక్క అంటే కొన్ని దుర్వార్తలు కూడా వినే అవకాశం కూడా ఉంటుందండి. ఈ యొక్క మేషరాశి రాజకీయ నాయకులకి ఏంటంటే కొత్త కొత్త రోల్స్ రావటము, అదేవిధంగా కొత్త కొత్త వాళ్ళు అంటే పార్టీలో ఏదైనా మీకు ఒక రెస్పెక్టబుల్ పోస్ట్ ఇవ్వటం లాంటివి జరుగుతుంది. ప్రజాదరణ పెరుగుతుందని చెప్పాలి. ఎందుకంటే 4 అంటే మాస్ పబ్లిక్, 4లో గురుడు ఉన్నారు కాబట్టి ప్రజాదరణ మీకు పెరుగుతుంది అని చెప్పాలండి. సాడే సాతి 7 నాడు శని వల్ల మీకు ఏదైనా పవర్ రావడం కోసము మంచి పెద్ద పోస్ట్ అవడంలో కొంత డిలే అవ్వచ్చు, కానీ మీ పరపతి పెరుగుతుంది అని చెప్పవచ్చు. మరి ఈ యొక్క ప్రేమ, విదేశీయానం, అదేవిధంగా ఈ యొక్క ప్రెగ్నెన్సీ సంబంధంగా ఏ విధంగా ఉండబోతుందో చూద్దామండి. అక్టోబర్ తర్వాత ఏంటంటే ప్రేమలో అంటే నవంబర్ నుండి సింహరాశిలో 5వ స్థానంలోకి ఈ యొక్క గురుగ్రహం రావటం వల్ల కొత్త సోల్మేట్ ఎవరైనా మీకు పరిచయం అయ్యే అవకాశం అయితే కనపడుతుంది. లేదంటే ప్రేమలో ఉన్నవారికి వారి యొక్క బంధాలు ఏవైతే ఉంటాయో అవి సంబంధం బలపడుతుంది అని చెప్పాలి. మరి వివాహంలో కొంత ఆలస్యం అయ్యే అవకాశం ఉంటుంది. మీ యొక్క ప్రేమ సంబంధాన్ని కుటుంబ సభ్యుల యందు వెల్లడించడం మంచిదేనండి ఈ సమయంలో, గురుగ్రహం శుభగ్రహం కాబట్టి. మరి విదేశీ ప్రయాణం ప్రకారం చూస్తే 2026వ సంవత్సరంకు ప్రత్యేకంగా విదేశీ ప్రయాణాలు అవకాశాలు తక్కువగా ఉంటాయి. కానీ విద్య, ఉద్యోగం, బిజినెస్ విషయంలో మాత్రం మీకు ఏదైనా ఫారిన్ అవకాశాలు వచ్చే అవకాశం ఉంటుంది. సో దానికోసం ఏంటంటే పాస్పోర్ట్స్ ఇవన్నీ కూడా మీరు వీసాలకు సంబంధించినటువంటి డాక్యుమెంటేషన్స్ ఇవన్నీ కూడా సిద్ధం చేసుకొని ఉండి ఉంటే బెటర్ అండి. మరి ఈ యొక్క ప్రెగ్నెన్సీ గురించి చూస్తే ఈ యొక్క అక్టోబర్ 31 తర్వాత నవంబర్ 1వ తారీఖు నుండి ఎప్పుడైతే ఈ యొక్క గురుగ్రహం పంచమ స్థానంలోకి వస్తారో సంతానానికి అనుకూలంగా ఉంటుంది. ఎవరికైతే సంతానం డిలే అవుతూ ఉండి ఉంటే ఆరోగ్య పరీక్షలు చేయించుకోండి. వైద్యుల యొక్క సూచనలు పాటించడంతో మీకు ప్రెగ్నెన్సీకి పాసిబిలిటీ ఉందండి. సో హెల్తీ ఫుడ్ తీసుకోవడం, ముఖ్యంగా ఆరోగ్యాన్ని మీరు పరిగణలో తీసుకొని ముందుకు వెళ్ళాల్సిన అవసరం అయితే కనబడుతుంది. సో మోర్ పాసిబిలిటీ అండి. సో సంతానానికి ప్రయత్నం చేసేవారికి అలా ఉంటుంది. మరి ఇంకా చెప్పాలంటే ఈ యొక్క మేషరాశి వారు పీస్ఫుల్గా ఉండాలి, ప్రశాంతంగా ఉండాలనుకుంటే పంచమంలోకి గురుగ్రహం వస్తూ ఉంటారు కాబట్టి మీరు ముఖ్యంగా సత్యనారాయణ స్వామి వ్రతం అయితేనేమి, ప్రతిరోజు సూర్యారాధన అయితేనేమి ఇవి చేసుకోవడం వల్ల కూడా చాలా మంచి ఫలితం పొందుతారండి. సామూహికంగా బంధుమిత్రులను పిలుచుకొని చేసే వ్రతాలు, హోమాలు ఏవైతే ఉంటాయో అలాంటివి చేయటం వల్ల కూడా మీకు చాలా మంచి ఫలితం ఉంటుంది. అదేవిధంగా ముఖ్యంగా సత్యనారాయణ స్వామి వ్రతము అన్నప్పుడు ఏంటంటే ఎంత విష్ణు సంబంధంగా కాబట్టి మీకు ఏలినాటి శనిలో కూడా ఉన్నారు, శని దోషాలు ఉన్నాయి కాబట్టి సాడే సతి దోషాలు కానీ ఏదైనా స్తబ్దంగా ఉన్నటువంటి సమస్యలు కానీ తగ్గే అవకాశం ఉంటుంది. సో అందరూ 10 మంది వచ్చినప్పుడు మీరు అంటే భోజనాలు కూడా అరేంజ్ చేయడం కానీ కలిసి చేయటం వల్ల ఏంటంటే కనుక వీటి వల్ల కూడా కొంచెం శుభ ఫలితం ఉంటుందండి. సో వ్రతానంతరం కంపల్సరీ అన్నదానం చేయడం మంచిదైన సూచన చెప్పబడుతుంది ఇక్కడ. ఏది ఏమైనా 2026వ సంవత్సరం మేషరాశి వారికి ఎంతో కొంత ఉపశమనం ఇచ్చే సంవత్సరమే, తిరిగి నిలబడటానికి మంచి అవకాశం ఇస్తుందండి. 2025లో ఈ యొక్క ఏలినాటి శని కొత్తగా స్టార్ట్ అయింది, ఇబ్బందులు పడ్డము, స్ట్రెస్ గురై ఉండి ఉంటారు. కాబట్టి ఏంటంటే ఈ సంవత్సరం మీరు ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకుంటూ, ఆర్థికంగా స్టెబిలిటీని చూసుకుంటూ, కుటుంబ ఆనందాన్ని, కొత్త ఇంటిని, కొత్త ప్రేమకు, కొత్త ఇంటి కోసము, తదుపరి మీ యొక్క జీవితం విజయాలను అందించడానికి మార్గదర్శకంగా ఉండబోతుంది ఈ యొక్క 2026వ సంవత్సరం. సో మీకు ఏదైనా సందేహం ఉంటే కనుక మీ యొక్క వీడియోలో కామెంట్స్ రూపంలో అడగండి, వీలుని బట్టి మీకు రిప్లై చేయడం జరుగుతుందండి. ఏది ఏమైనా 2026వ సంవత్సరం the best ఇయర్గా పరిగణింపబడుతుంది మేషరాశి వారికి. కాబట్టి ఈ సంవత్సరంలోనే మనం సంవత్సరం చివరిలో ఉన్నాము. 2026 గోల్స్ రాసుకోండి. మనం ఎప్పుడు కూడా చెప్తూ ఉంటాము 5 ఎలిమెంట్స్, పంచభూతాలని చెప్తూ ఉంటాం. HRMSC. H for health, R for relationship, M for money, S for spirituality, C for career. ఒక్కో దాంట్లో ఒక్కో గోల్ పెట్టుకున్నా కూడా నూతన సంవత్సరంలో మీరు వాటి మీద ఫోకస్ తెచ్చేస్తారని వన్ టాస్క్ అట్ టైం అనుకున్నాం కదా, సో చేసుకుంటూ ముందుకు వెళ్తే కనుక లైఫ్ క్లారిటీగా ఉంటుంది. గురు బలం ఉంది మీకు, ట్రై చేయండి. హెచ్ ఫర్ హెల్త్, ఆరోగ్య సమస్యలు ఉన్నాయి, జంక్ ఫుడ్ తీసుకునే అలవాటు ఉంది. సో ఏదైనా మీకు ఎక్సర్సైజ్ చేద్దాం అనుకుంటే పాలు పోవట్లేదు, ముందుకు వెళ్ళలేకపోతున్నారు, ఇలాంటి వాటి మీద at least so gym start చేయడమా, వాకింగ్కి వెళ్ళటమా, యోగా చేయటమా, జంక్ ఫుడ్ తగ్గించడమా, ఏదో ఒకటి రాసుకొని దానికి తగినట్టుగా ప్లాన్ చేసుకోండి. Are for relationship, ఏదైనా సంబంధ బాంధవ్యాల్లో ఎదుటి వారితో, ఇంట్లో వారితో కానీ బయట వారితో కానీ ఎవరితోనైనా సరే సంబంధ బాంధవ్యాల ఇబ్బందులు ఉంటే సో వాటిని ఓవర్కమ్ చేయడం కోసం ఇంతకాలం నెగిటివ్గా ఉండి ఉంటే ఆ వ్యక్తి గురించి పాజిటివ్గా ఆలోచించడం మొదలెట్టండి, ఆటోమేటిక్గా రిజాల్వ్ అవుతాయి. ఎం ఫర్ మనీ, 4లో గురుడు వస్తున్నారు, 5లో గురుడు వస్తున్నారు, పెట్టుబడులు కానీ ప్రాపర్టీకి అవకాశం ఉందనుకుంటున్నాం. సో ఏంటంటే మీరు సంపాదించిన ధనాన్ని జాగ్రత్తగా పొదుపు చేసుకోవడం, సేవ్ చేసుకోవడం, వివిధ మార్గాలను అనుసరించడం అనేది చాలా ఉత్తమం అండి. ఎస్ ఫర్ స్పిరిచువాలిటీ అంటే ఏంటంటే ఆధ్యాత్మికత. సో ఆధ్యాత్మికత ఏం చెప్తుంది? మీరు ఈవెన్ మెడిటేషన్లో కూర్చున్నా కూడా ఒకటే శ్వాస మీద ధ్యాస, ఏదో ఒక పని చేయటం, థాట్లెస్ మైండ్తో ఉంటామనేది ధ్యానం అంటాం. కానీ వర్క్లో కూడా ఏంటంటే ఒక పని చేస్తున్న ఒకదాని మీద గోల్ పెట్టుకోండి. సో 2026లో ప్రమోషన్ కావాలంటే ఏం చేయాలి? కొత్త కోర్స్ నేర్చుకోవటమో, సో మార్కెట్ ట్రెండ్కి తగినట్టుగా నేర్చుకొని కొత్త విషయాలు ముందుకు వెళ్ళటమో, ఇట్లా మరి you have to put some goal. అంటే అదేవిధంగా స్పిరిచువాలిటీ అంటే one task at time, rolling వద్దు, ఒకేసారి 2-3 పనులు చేయకండి. సి ఫర్ కెరీర్, కెరీర్లో బాగుంది అనుకుంటున్నాం, గురుడు దృష్టి 10 మరియు 11వ స్థానం మీద దృష్టి పెట్టబోతున్నారు. కాబట్టి ఏంటంటే ఎల్డర్ పీపుల్ యొక్క, సీనియర్ యొక్క సలహాలు తీసుకోండి, తదనుగుణంగా మీరు ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఉంటే కనుక అల్టిమేట్గా విజయం మీదేనండి. ఎంత డ్రీమ్స్ డిజైర్స్ ఉన్నా కూడా వాటికి ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఉండాలి. సో కాబట్టి ఏంటంటే మోటివేషన్ అనేది స్పార్క్ లాంటిది, ఏదైతే డిసిప్లిన్ అనేది ఫ్యూయల్ లాంటిదండి. కాబట్టి ఏంటంటే మనం బండి ముందుకు నడవాలంటే discipline is more important than motivation. So thanks for watching. మీకు కనుక ఇంకా మేషరాశి గురించి తెలుసుకోవాలనుకుంటే మేషరాశి వారి జీవిత రహస్యాన్ని ఒక వీడియో చేయడం జరిగింది, చాలామంది చూసే ఉండి ఉంటారు. ఆ వీడియో యొక్క లింకుని కూడా డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుందండి. గమనించిన వారు అంటే చూడని వారు చూడండి. అదే కాకుండా మీకు కానీ మీ బంధుమిత్రులకు ఎవరికైనా జ్యోతిష్యం నేర్చుకోవాలని ఆసక్తి ఉన్న వారి కోసం మనం ఏంటంటే ఒక కోర్సు రూపొందించాము. ఎక్సలెంట్ కోర్స్ అండి, మంచి ఫీడ్బ్యాక్ ఉంది. సో 30 days astrology beginners course అని ఉంది. స్టార్టింగ్ బేసిక్స్ నుంచి మీరు మీ యొక్క బంధుమిత్రుల యొక్క జాతక చక్రాలను విశ్లేషణ చేసుకునే విధంగా మీకు స్టెప్ బై స్టెప్ కోచింగ్ లాగా ఇవ్వడం జరుగుతుంది. సో అది మన VMK Astro-Numerology యాప్లో ఉంటుంది. ఒకవేళ యాప్ డౌన్లోడ్ చేసుకోవడం ఇబ్బంది అనుకుంటే కనుక డైరెక్ట్గా కోర్స్ యొక్క లింక్ మీకు డిస్క్రిప్షన్ ఇవ్వడం జరుగుతుంది. కోర్స్ మీద లింక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీరు అందులో జాయిన్ కాబడతారండి. సో thanks for watching. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.